హాయ్, హలో ఫ్రెండ్స్, నేను మీ ఇక్రామ్ హుసేన్. ఈ రోజు డేట్ వచ్చేసి 30 సెప్టెంబర్ 2024 నాడు ఈ వీడియో తీస్తున్నాను. ఈరోజు మీ ముందుకు 2015 EcoSport Ford Trend Line variant తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్లో ABS brake వస్తుంది, సెంట్రల్ AC, నాలుగు పవర్ విండోస్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్ రావు దీంట్లో. స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. రీడింగ్ వచ్చేసి 1,17,003 కిలోమీటర్స్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ రీడింగ్ అంటుండు. మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి సార్. వెహికల్ అయితే జెన్యున్ ఉంది. ABS brake, central locking, central AC, steering controllers vehicle వచ్చినాయి. అలాయ్ వీల్స్ రావు దీంట్లో, ఎయిర్ బ్యాగ్స్ రావు sir. Front door original, replace కాలే. డోర్ షోరూమ్తో వచ్చిందే ఉంది. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు sir vehicle. Total vehicle genuine ఉంది. సెకండ్ డోర్ కూడా ఒరిజినలే ఉంది. రైట్ సైడ్ వెనక డోర్ కూడా ఒరిజినలే. డోర్ రిప్లేస్ కాలే, గ్లాసెస్ ఏం రిప్లేస్ కాలే. టైర్స్ 50% టైర్స్ ఉన్నాయి. 2015. నంబర్ కూడా ఫ్యాన్సీ ఉంది. డిక్కీ కూడా ఎలాంటి డ్యామేజ్ ఏం లేదు. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, కంపెనీతో వచ్చింది ఉంది. ఏ గ్లాస్ మారలే, ఏ పార్ట్ మారలే సార్. కంప్లీట్ కంపెనీతో వచ్చింది ఉంది. బూట్ ఫ్లోర్ కూడా ఎటువంటి రస్ట్ ఏమి లేదు. కొంచెం ఇక్కడ డ్యామేజ్ ఉంది కొంచెం, కానీ వెహికల్ ఒరిజినల్. నాలుగు పవర్ విండోస్ వస్తాయి. 1500 CC sir ఇది. లీటర్కు 20, 20, 22 మైలేజ్ ఇస్తుంది. టోటల్ డోర్స్ ఒరిజినల్, గ్లాసెస్ కూడా ఒరిజినల్ కంపెనీతో వచ్చినాయి ఉన్నాయి. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. ఫెండర్ మీద కొంచెం ఒక డెంట్ ఉంది ఇక్కడ.
ఇంజన్ పోర్షన్ కూడా చూసుకోవచ్చు సార్. రైట్ అప్రాన్ ఒరిజినల్ ఉంది చేసి, ఎక్కడ డ్యామేజ్ లేదు. ముంగట పోర్షన్ కూడా ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఒరిజినల్, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇంజన్ కూడా నీట్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది వెహికల్లో. 1500 CC vehicle sir ఇది. బానట్ కూడా చేంజ్ కాలే, బానట్ కూడా కంపెనీతో వచ్చింది ఉంది. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ అంటుండు కదా, మనం చెక్ చేయించుకోవాలి సార్. ఇది 1,13,000 ఏమో తిరిగింది వెహికల్. రీడింగ్ జెన్యున్ అంటుండు. ఒకవేళ మీకు కావాలంటే నా నంబర్ కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి 7671093767. వెహికల్లో ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, నాలుగు పవర్ విండోస్, సెంట్రల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగ్లు రావు దీంట్లో, ఎయిర్ బ్యాగ్స్ రావు, అలాయ్ వీల్స్ రావు sir. Basic vehicle, trend line Ford EcoSport. ఎవరికైనా ఇది వెహికల్ కావాలంటే నా నంబర్ కాల్ చేయండి. నా నంబర్ 7671093767. Customer expecting price 4,40,000 అడుగుతుండు, బార్గెనింగ్ ఉంది. ఎవరికైనా కావాలంటే నా నంబర్ కాల్ చేయండి. మా ఆఫీస్ వచ్చేసి జగిత్యాల్, జగిత్యాల నుండి కరీంనగర్ పోయే రోడ్లో ధరూర్ అని గ్రామం ఉంటుంది. ధరూర్ పక్కనే తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఉన్నది. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పక్కనే మా ఆఫీస్, ప్రైమ్ మోటార్స్. మా దగ్గర ఇంకా కూడా వెహికల్స్ ఉన్నాయి సార్, కాల్ చేయండి. వెహికల్ అయితే జెన్యున్ ఉంది, కంప్లీట్ జెన్యున్ వెహికల్ ఉంది. ఏ పార్ట్ రీప్లేస్ కాలే. వెహికల్ మంచిగా ఉంది, టచ్అప్స్ లేవు, ఏం లేవు, కండిషన్ వెహికల్ ఉంది సార్. Okay sir.